హలో అండి, ఎలా ఉన్నారు? మనం ఈవేళ ఆంధ్ర స్టైల్ చేపల పులుసు తయారు చేసుకుందామండి. ఈ చేపల పులుసు అనేది ఎంత టేస్ట్గా ఉందంటే మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది అనమాట ఈ చేపల పులుసు. వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసు వేసుకొని తింటే ఒక్క మెతుకు కూడా వదలకంట అంత ఇష్టంగా తింటారండి. ఈ చేపల పులుసుకు కావలసిన పదార్థాలు చూద్దామండి. మనం టమాటా పళ్ళు ఒక రెండు పళ్ళు తీసుకొని చక్కగా కడుక్కొని కోసుకోవాలండి. అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు ఒక రెండు పాయలు, చిన్న లిటిల్ కొబ్బరి ముక్క అవి చిన్న పీసుల్లా కట్ చేసుకొని ఉంచుకోవాలండి. ఒక నాలుగైదు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని అవి కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఒక మిక్సీ జార్లోన దాల్చిన చెక్క చిన్న ముక్క, యాలక పళ్ళు రెండు, తర్వాత పులావ పువ్వు అంటారు కదండి, అది అది కొద్దిగా వేసుకోవాలి. తర్వాత లవంగాలు వేసుకోవాలండి, ఒక ఆరేడు లవంగాలు వేసుకోవాలి. గసగసాలు వేసుకోవాలండి, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇది వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ధనియాలు, జీలకర్ర, కొబ్బరి ముక్కలు, వెల్లుల్లి రెక్కలు కొద్దిగా రెండు పాయలు తీసుకొని వలుసుకొని వేసుకున్నాను. అల్లం ముక్క కూడా ఒక పెద్ద సైజు అల్లం ముక్క వేసుకోవాలండి. తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని చక్కగా పేస్ట్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ అంటే మట్టి పాత్ర అండి, అది చాలా బాగుందన్నమాట. అది పెట్టుకున్నాను. అది ఎప్పుడు చేపల పులుసు చేసినా దాంట్లోనే చేస్తాను, చాలా బాగుంటుంది, టేస్ట్ అదిరిపోద్ది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఉండండి. ఆ ప్యాన్ పెట్టుకొని చక్కగా ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఎక్కువే పడుతుంది ఆయిల్. వేసుకున్న తర్వాత మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసుకున్న ఆ పేస్ట్ కూడా రెండు స్పూన్లు వేసుకొని వేగించుకోవాలండి. కొద్దిగా వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు కోసుకొని ఉంచుకున్నాం కదండి, అవి కూడా దీంట్లో వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. కొద్దిగా ఆయిల్ పైకి తేలినంత వరకు వేగించుకోవాలన్నమాట. ఎందుకంటే మన పులుసు టేస్ట్ చాలా బాగుంటుందండి. మనము ఇది వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, కల్లుప్పు అంటారు కదండి, ఆ ఉప్పు ఒక పిడికెడు వేయాలండి, సరిపోద్ది. ఎందుకంటే ఇంకా చాలదు, తర్వాత వేస్తాను. కొద్దిగా వేగడానికి మాత్రం ఒక పిడికెడు వేసానండి. వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. చూడండి, ఆయిల్ పైకి తేలినంత వరకు ఇది వేగనివ్వాలన్నమాట. అలా కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే ఇది మట్టి పాత్ర కదా, కొద్దిగా అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. మనం కలుపుకొని ఉండాలి. కలిపిన తర్వాత చూడండి ఎలాగా అది దగ్గర పడ్డదో అలాగా చేపలు చక్కగా క్లీన్ చేసుకున్నానండి. నేను ముందేనే క్లీన్ చేసుకొని చక్కగా ఉప్పు వేసుకొని చక్కగా కడుక్కొని ఉంచుకున్నాను. ఉంచుకొని మరి కొన్ని నీళ్ళు వేసుకొని మరి కొంచెం కడిగేసిన తర్వాత మనం వేగుతున్న ఈ మసాలాలోన ఈ చేపలనేవి వేసుకోవాలండి. ఒకటికొకటి అంటుకోకుండా పరుచుకున్నట్టుగా వేసుకోవాలండి. అలాగైతే మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది, ఎలాగబడితే అలా పడికంట.
మామూలుగా ఇలాగా పరిసినట్టు వేసుకుంటే మనకి కలపడానికి ఈజీగా ఉంటుందండి. మనం వేసిన వెంటనే కలిపేసుకోవాలి, ఎందుకంటే తర్వాత అలాగా మెత్త పడుతుంది కదా చేప అనేది, మనకి గట్టిగా కలపడానికి అవ్వదన్నమాట. కొద్దిగా వేసిన వెంటనే చక్కగా మసాలా పట్టినంత వరకు కలుపుకోవాలండి. చూడండి ఎలా కలుపుకుంటున్నానో అలాగా మసాలా అంతా దానికి పట్టినట్టుగా కలుపుకోవాలి. కింద నుంచి కలుపుకుంటే మనకి అడుగు పట్టదనమాట. స్టవ్ అనేది మనకి సిమ్లోనే ఉండాలండి, ఎందుకంటే హైలో పెట్టామంటే చక్కగా మాడిపోద్ది. మనము మాడిపోకుండా సిమ్లో పెట్టి అలాగా కొద్దిగా ఆయిల్ పైకి తేలినంత వరకు చేపలనేవి వేగనివ్వాలండి. అవి పచ్చివాసన పోయినంత వరకు వేగనివ్వాలన్నమాట. వేగనిస్తే మనకి పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చేప కూడా పచ్చివాసన లేకుండా నీట్గా టేస్ట్గా ఉంటుందండి. మనము అలాగ వేగనివ్వాలండి. వేగిన తర్వాత వంద గ్రాములు చింతపండు అయితే వీటికి సరిపోద్దండి. అది నేను నానపెట్టుకున్నాను. ఇది స్టార్ట్ చేయకముందే, వంట స్టార్ట్ చేయకముందు చింతపండు నానపెట్టుకున్నామంటే మనకి మనకు అవన్నీ వేగి చేసినప్పటికి చింతపండు నానిపోద్దండి. చూడండి ఎంత బాగా నానిందో. అప్పుడు మనము చేత్తోని చక్కగా అది స్మాష్ చేసుకొని ఆ పులుసు అనేది తీసుకోవాలండి. మనకి పులుసు అనేది ఎక్కువ పలచనా కాదు, అలాగని చిక్కనా కాదు, అలాగుండాలండి. అలాగుంటేనే టేస్ట్ అనేది మనం అన్నంలో కలుపుకుంటే మనకి ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎక్కువ నీళ్ళు వేసి కంట చక్కగా మనకి ఎలాగ సరిపోద్దో అలా చూసుకొని వేసుకోవాలి. చూడండి చేపలన్నీ వేగాయి కదా. ఈ చింతపండు పులుసు అనేది చక్కగా వేసుకోవాలండి. సైడ్లు వెళ్ళి వేసుకోవాలి. ఎప్పుడైనా మధ్యలో వెళ్ళి వేసుకున్నామంటే ఆ ఆయిల్ అనేది మునిగిపోతుందండి. అందుకు మనం సైడ్లు వెళ్ళి వెయ్యాలి. ఎప్పుడైనా సైడ్లు వెళ్ళి వేసి అలాగా విర చేప విరక్కంట నీట్గా కలుపుకోవాలి. చూడండి చేపకు చేప ఎలాగుందో అలాగా చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనము స్టవ్ అనేది హైలో పెట్టాలండి. పెట్టేసిన తర్వాత దానికి మూత పెట్టాలి. మూత పెట్టి ఒక సైడు కొంత ఖాళీ ఉంచాలండి. ఖాళీ ఉంచితే ఆయిల్ అనేది అలా పైకి తేలుతుంది. మూత తీసి దాంట్లోన చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి. బెల్లం ముక్క వేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా మళ్ళీ కలుపుకొని మూత పెట్టి మరొక్కసారి అలా సిమ్లోన అలాగా ఉడకనివ్వాలండి. మూత పెట్టేసి అలాగా మగ్గనిస్తే మనకి మంచి చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే టేస్ట్గా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.